తిరుమల అనగానే ముందుగా మన కళ్ళ ముందు నిలిచేది శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన దర్శనం, ఆ అనుభూతి. కానీ ఆ దర్శనానికి ముందే భక్తుల మనసును బలంగా ఆకర్షించే ఒక మహా దృశ్యం ఉంది. అదే గరుడ వాహన సేవ. గరుడు ఎవరు? పురాణాల ప్రకారం గరుడు విష్ణుమూర్తి యొక్క వాహనం మాత్రమే కాదు, భక్తికి, నిస్వార్థ సేవకు, విధేయతకు జీవంత ప్రతీక. గరుడు అహంకారం లేని శక్తి. నేను గొప్పవాడిని అనుకోడు. ప్రభువుని మోసే భాగ్యం నాకు దక్కింది అని గర్వపడతాడు. తిరుమలలో గరుడ వాహనం ఎందుకు? తిరుమల బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవ అత్యంత ముఖ్యమైనది. భక్తుల నమ్మకం ఏమిటంటే, గరుడ వాహనంపై ఊరేగే వెంకటేశ్వర స్వామిని దర్శించిన భక్తుడికి మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. గరుడు ఆకాశ మార్గాన్ని తెరిచినవాడు. అలాగే భక్తుడి జీవితంలో ఉన్న కష్టాల నుంచి, భయాల నుంచి ఆయనను పైకి తీసుకెళ్లే శక్తిగా భావిస్తారు. అందుకే స్వామి గరుడ వాహనంపై వస్తే లక్షలాది భక్తులు తిరుమల కొండల వైపు విరివిగా తరలివస్తారు. ఒక్కసారి ఆ దర్శనం చేస్తే అది జీవితాంతం మరిచిపోలేని ఒక ఆధ్యాత్మిక అనుభూతి. గరుడ వాహనం ఒక లోతైన అర్థం. ఇక్కడ ఒక అద్భుతమైన రహస్యం ఉంది. స్వామి గరుడునిపై కూర్చుంటాడు, కానీ గరుడు స్వామిని మోస్తాడు. ఇది మనకు చెప్పే సందేశం ఏంటంటే, నీ అహంకారాన్ని వదిలి నీ జీవితంలో ధర్మాన్ని మోస్తే భగవంతుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మన నిజ జీవితంలో గరుడ వాహనం ఉపయోగం ఎలా? ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ గరుడ వాహనం మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? మొదటిది, భక్తి మరియు బాధ్యత. గరుడు ఎంత శక్తివంతుడైనా తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించడు. అలాగే మనం కూడా మన బాధ్యతలను గర్వం లేకుండా నిర్వహించాలి. రెండవది, అహంకారాన్ని దూరం పెట్టడం. గరుడు ఎప్పుడూ ముందుకు రాడు, ప్రభువు ముందు నడవడు. ఇది మనకు చెప్తుంది, అహంకారం ఉన్న చోట ఆధ్యాత్మిక ఎదుగుదల ఉండదు. మూడవది, కష్టాల్లో ఉన్నవారికి వాహనం అవ్వడం. మన జీవితంలో ఎవరైనా బాధలో ఉన్నారా? వారిని పైకి తీసుకెళ్లే శక్తిగా మారగలిగితే అదే నిజమైన గరుడ సేవ. నాలుగవది, నమ్మకం. గరుడు స్వామిని మోస్తున్నప్పుడు తన మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నాడు. అలాగే మనం కూడా మన ధర్మంపై, మన నిజాయితీపై పూర్తి నమ్మకం పెంచుకోవాలి. చివరి సందేశం, గరుడ వాహనం అంటే కేవలం ఒక ఊరేగింపు కాదు. అది ఒక జీవన మార్గం, ఒక ఆధ్యాత్మిక పాఠం, ఒక నిస్వార్థ సేవా సందేశం. గరుడు స్వామిని మోసినట్టే మనము ధర్మాన్ని మోస్తే స్వామి మన జీవితాన్ని ముందుకు నడిపిస్తాడు. ఈ గరుడ వాహన సేవ మనందరి జీవితాల్లో భక్తి, ధైర్యం, ధర్మం నింపాలని కోరుకుందాం. మీకు ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఉపయోగకరంగా ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి ఆధ్యాత్మిక భక్తి సంబంధమైన మరిన్ని మంచి వీడియోలు మీకు అందాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయడం మర్చిపోవద్దు. గోవింద గోవింద, జై శ్రీ వెంకటేశ్వర.